ఏంటండి ఇక్కడి నుంచి ఉన్నారు శివ నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపకపోతే చేస్తాను చెప్పు శివ అనిపించిందండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు అరే ఏంటండి మీరు ఎందుకు హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు అండి అండి ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే వర్షం వచ్చేలా ఉందండి రండి అంటే ఇష్టం ఇష్టం వర్షం వర్షం వస్తే లేదా ఎందుకు ఇష్టం లేదండి మొదటి చెరుకు పడగానే తప్పించుకుంటే ఓకే లేకపోతే వర్షం వాగిన మనవాగం పూర్తిగా తరిసి ముద్దైపోతామండి నా మాట వినండి రండి వీసండి మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి వర్షం ఇష్టమైతే అయితే ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది ఎంజాయ్ చేయి Mm-hmm, mm-hmm, mm బండి చూడు బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది కొంచెం ఫాస్ట్గా చెప్పేద్దాం పాపం పిల్లలు ఫ్యామిలీ ఎవరైనా ఉంటాయి స్పీడ్ గా పోనీరా నామోహం చూస్తామంటే Я войду. Он... ఎందుకు ఇప్పుడు నవ్వుతున్నావు మరేంటండి వెతుకుతున్న వాడి వెళ్ళి డోర్ క్లోజ్ చేయమంటే మనల్ని క్లోజ్ చేసి ఉండేవాడు నీ కామెడీగా ఉందా మనల్ని దాకా వాళ్ళు వదలరు నాకు భయంగా ఉంది ఎందుకు భయం ఉన్నానుగా ఏం చేస్తావేంటి రూట్ మారుస్తా மேயிப் பல்லிரும் அவியாதில்லுதேன். நூவே நூம்மா நாவுலம்மும் அம்மா நீ சரியமரம்மா தினம்முகரகம்மும் கடசரித்தனம்

이제 아웃 버그너. 돈 들어가 보니. 빨리 끌고 가려고. 빠르게. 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 逃走不在だろ兄弟 Okay. Hey.